ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో చేరువచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ప్రభు ప్రేమించి ఈ రీతిగా మీ అందరితో కలిసి ఆరాధించుకోవటానికి ప్రభు ఇచ్చిన అవకాశంకై ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. నిజముగా ఈ Chebrole ప్రాంతానికి వచ్చి ఇక్కడ మీతో కొన్ని విషయాలను పంచుకోవటానికి ప్రభు చేసిన సహాయంకై వందనాలు. ఎందుకంటే Chebrole చాలా నా వరకు చాలా ప్రత్యేకమైంది. ఒక ఐదు సంవత్సరాలు ఈ చేబ్రోల్లోనే చదువుకోవటం అయింది. గతంలో చేబ్రోల్లో కూడా మన మందిరాలు ఉన్నాయని విన్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది, చాలా సంతోషం కూడా వేసింది. అయితే గతంలో కొన్నిసార్లు యెహోషువతో మాట్లాడటం, మీరు కూడా మమ్మల్ని చూడకపోయినా ప్రార్థన చేయటం, మీరు అందించిన సహకారాలను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. గడిచిన మూడు నాలుగు నెలల క్రితం పెద్ద కాకండలో జరిగిన మీటింగ్స్కి వచ్చినప్పుడు అన్న ఆహ్వానించటం, ఒకసారి వెళ్ళొద్దామన్న ఈ ప్రాంతానికి రావాలని ప్రభు తలంపించినప్పుడు ఈ రీతిగా మీతో కలిసి ఉండటానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. నా పేరు శేఖర్, మాది గుంటూరు. మేము కూడా మా చిన్నతనంలో హైందవ ఆచార ప్రకారము జీవించిన వాళ్ళమే. అయితే మా చిన్నతనంలో తండ్రి గారిని కోల్పోవటం వల్ల మా అన్నయ్యని నన్ను చదువు నిమిత్తమై ఈ చేబ్రోల్లోనే రెండో తరగతి నుంచి ఏడో తరగతి వరకు చదువుకున్నాము. అయితే రెండు నుంచి ఐదు వరకు గాలిగోపురం ఉంది కదా, అక్కడ ఒక స్కూల్ ఉండేది, ఆడ చదువుకున్నాం. తర్వాత ఇక్కడ కాలేజ్ ఉండేది కదా, అక్కడ చదువుకున్నాము. అయితే అమ్మగారి అనారోగ్య కారణం వల్ల ఆ చదువును మానేసి ప్రింటింగ్ ప్రెస్లో కొంతకాలం పనికి వెళ్ళారు. అయితే ఒక దినాన ఆదివారం స్నేహితులు ఆడుకోవడానికి రావటం ఆలస్యం అవటం వల్ల నా స్నేహితుడు సండే స్కూల్కి తీసుకువెళ్ళారు. అక్కడ సండే స్కూల్లో ప్రభు యొక్క జనన మరణాల గురించి, ఆయన యొక్క దైవత్వం గురించి, మానవులను ఎలాగ ప్రేమించాడు అని కొన్ని విషయాలు నేర్చుకున్నప్పుడు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ద్వారా ప్రభు మాట్లాడినప్పుడు ఆయన్ని సొంత రక్షకునిగా అంగీకరించడం జరిగింది. అయితే అలాగా వెళ్తూ బాప్తీసం తీసుకొని ఆరాధనలో కొనసాగుతుండగా కొద్దిమంది సేవకులను చూసినప్పుడు వీరిలాగా సేవ చేయాలనే ఒక తలంపు ప్రభు ఇచ్చారు. అంటే సేవ ఎలాగుంటుందో తెలియదు, దాంట్లో ఉండే కష్ట నష్టాలు తెలియదు, కానీ ఒక ఆలోచన ఉండేది. అలాగనే వెళ్తూ ఉన్న సమయంలో మణిపూర్ గురించిన విషయాలు, అప్పటికి మణిపూర్ రాష్ట్రంలో సేవ చేసిన అబ్రహాం గారి ద్వారా అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న అవసరత, అక్కడున్న కష్టాల గురించి ఆ విన్నప్పుడు ఆ పరిచర్య ఈ విషయాలు కూడా ఏం తెలియదు. అయితే ఇటువంటి కష్టతరమైన ప్రదేశాలకు వెళ్ళాలి అని అదొక తలంపు ప్రభు ఇవ్వటం జరిగింది. అయితే ఆ యొక్క చదువు ఆ యొక్క పనిని కూడా ఆపేసి కొంతకాలం బైబిల్ కాలేజీలో చదువుకొని కొంతకాలం నా ఆత్మీయ తండ్రితో ఉండి రెండు వేల పదవ సంవత్సరంలో మణిపూర్ రాష్ట్రానికి వెళ్ళటానికి ప్రభు సహాయం చేశారు. అంటే అది మణిపూర్ ఎక్కడ ఉంటుందో తెలియదు, అక్కడ ఏ భాష ఉంటుందో తెలియదు, మనకు తెలుగు తప్పితే ఏది కూడా తెలియనే తెలియదు. మా అమ్మగారైతే అయ్యా ఆంధ్రాలోనే చేసుకోవచ్చు కదా, అంత దూరం మేము వచ్చిపోవాలన్న కష్టము అన్నప్పటికీ దేవుని సేవ అనేది మన ఇష్టం కాదు, దేవుని చిత్త ప్రకారం మనం చేయాలి అని చెప్పినప్పుడు అలాగా మణిపూర్ రెండు వేల పదవ సంవత్సరంలో పెదకాకినిలో మిస్పా క్రిస్టియన్ అసెంబ్లీ నుంచి పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క మణిపూర్ గతంలో ఎవరికి తెలిసేది కాదు. కొన్ని సంఘటనల వల్ల మన భారతదేశంలో అదే రీతిగా బయట దేశాల్లో తెలియటం అనేది జరిగింది. ఈ మణిపూర్ చాలా చిన్న రాష్ట్రం, నార్త్ ఈస్ట్ ఇండియాగా పిలుస్తారు. అంటే అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మిజోరాం, మేఘాలయ, త్రిపుర, మణిపూర్ సెవెన్ స్టేట్ సిస్టర్స్గా కూడా ఈ ప్రాంతాలను పిలుస్తారు. దాదాపుగా మనకి ఇక్కడ నుంచి రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం. విజయవాడ నుంచి బై ట్రైన్ వెళ్తే మూడు రోజుల ప్రయాణం ఉంటుంది. అంటే కొండలు లోయలు అన్నీ దాటుకుంటా వెళ్ళే ప్రదేశం. మన జిల్లా అంతా కూడా ఉండదు మణిపూర్, చాలా చిన్న రాష్ట్రాలు. అక్కడ ఉన్న నార్త్ ఈస్ట్ ఇండియా అన్ని రాష్ట్రాలు కూడా చాలా చాలా ఇరవై లక్షలు, ఇరవై ఒక్క లక్షలు అట్లా ఆ రాష్ట్రాల్లో ఉండే జనాభా కూడా, అంటే జాతులు ఎక్కువ, భాషలు ఎక్కువ, పాపులేషన్ అనేది చాలా తక్కువ ఆ రాష్ట్రాలలో. అయితే ఇక మణిపూర్ పదహారు జిల్లాలు కలిగిన రాష్ట్రం, ముప్పై ఒక్క జాతి, ముప్పై ఒక్క భాషలు కలిగిన ప్రాంతం, ఎక్కువగా తీవ్రవాదంతో నష్టపోతున్న రాష్ట్రం కూడా. అయితే ఈ ముప్పై ఒక్క లక్షల మంది జనాభాలో అంటే అక్కడ ఒక ఐదు వేల మంది ఉంటే అదొక జాతి, అదొక భాష అవుతుంది. లిపి అనేది వాళ్ళకి ఇప్పటికీ లేదు. ఆ ఏడు రాష్ట్రాల్లో కూడా లిపి అనేది అన్ని భాషలకు లేనే లేవు. మణిపూర్లో ముప్పై ఒక్క జాతి, ముప్పై ఒక్క భాష, పదహారు జిల్లాలు, ఆ చిన్న ప్రాంతం. అయితే ఆ రాష్ట్రంలో పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు హిందువులు మైతేయులుగా ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ట్రైబల్ గ్రూప్స్ అంటారు. అంటే కొండ ప్రాంతాలు, ఆ బోర్డర్స్లో ఎక్కువగా ఆ రాష్ట్రానికి చుట్టుపక్కల వాళ్ళు నివాసం ఉంటూ ఉంటారు. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు ట్రైబల్ గ్రూప్స్, వీళ్ళందరినీ క్రైస్తవులుగా పిలుస్తారు. అంటే పేరుకి క్రైస్తవులే వీళ్ళంతా. అంటే మా తాతలు క్రైస్తవులు, మా తల్లిదండ్రులు క్రైస్తవులు, మేము కూడా క్రైస్తవులమే. మణిపూర్లో ముప్పై నాలుగు శాతము క్రైస్తవుల సంఖ్య ఉంది. అయితే ఇక ముప్పై ఒక్క ఈ యొక్క ఈ ట్రైబల్ గ్రూప్స్ అన్నీ కూడా కుకీ అని, నాగా అని, మిజో అని, డీమార్ అని రకరకాల ప్రజలు ఉన్నారు. అయితే అక్కడ బాధపడవలసిన విషయం ఏంటంటే, వాళ్ళు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ప్రతి జాతికి ఉగ్రవాద సంస్థలు ఉంటాయి. ఒక్కొక్క జాతికి మూడు నాలుగు గ్రూపులు కూడా ఉంటాయి. క్రైస్తవుల వైపు వచ్చేసరికి హెబ్రోను, ఎబినేజరు, హోరోబు అనేవి ఈ ఉగ్రవాద సంస్థల పేర్లు. అంటే అక్కడ ఏదన్నా గవర్నమెంట్ ఏదన్నా ప్రాజెక్టు ఏదన్నా పని చేయాలి అంటే ఈ తీవ్రవాదులకి కొంత డబ్బునిస్తేనే వాళ్ళు పనిని జరిగిస్తారు. అక్కడ ఉద్యోగ అవకాశాలు లేకపోవటం వల్ల అక్కడున్న యవనస్తులు, యవనస్తురాళ్ళు కూడా వాళ్ళు గన్నులు పట్టుకొని అడవులోకి వెళ్ళిపోవటానికి, ప్రజల్ని చంపడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి వాళ్ళు అక్కడ ఇష్టపడతారు. అంటే చాలా క్రైస్తవ శాతం ఉన్నప్పటికీ ప్రభు కొరకు ఎలాగ బ్రతకాలనేది వాళ్ళకి ఇప్పటికీ తెలియదు. అంటే ఉదాహరణకి నాగాలాండ్ ఉంటే హండ్రెడ్కి హండ్రెడ్ క్రిస్టియన్ పాపులేషన్, కానీ వాళ్ళు చనిపోయినా నరకానికి వెళ్ళే పరిస్థితి. అంటే వాళ్ళకి మారు మనసు, రక్షణ అనుభవం అనేది వాళ్ళకి తెలియనే తెలీదు. అంటే చాలామంది సేవకులు ఉన్నప్పటికీ అక్కడ ఆ సేవకులుగా పిలువబడుతున్న వాళ్ళకు కూడా ఈ రక్షణ అనుభవం, మారు మనసు అనేది వాళ్ళకి తెలియదు. పరిశుద్ధత అంటే ఏంటి, సాక్ష్యం అంటే ఏంటి, ప్రభు కోసం ఎలాగ జీవించాలనేది వాళ్ళకి తెలియదు. అంటే వాళ్ళ జాతి కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, కానీ ప్రభు యొక్క దైవత్వానికి, సాక్ష్యానికి వాళ్ళు ప్రాధాన్యత అనేది ఇవ్వనే ఇవ్వరు. యవనస్తులు ఉద్యోగాలు లేకపోవటం ద్వారా వాళ్ళకు రోజుకు ఒక వంద రూపాయలు ఇచ్చినా చాలు, వాళ్ళు గన్నులు పట్టుకొని ఒక వ్యక్తిని షూట్ చేసి రమ్మంటే షూట్ చేసి వస్తారు. అంత కఠినమైన ప్రజలు అన్నమాట. అంటే మేమున్న బోర్డర్లో ఉన్న ప్రాంతంలో ఒక యవనస్తుని షూట్ చేశారు. అంటే వాళ్ళకి ఏం డీలింగ్స్ ఉన్నాయో మనకు తెలియదు. తన భార్య వచ్చి అడ్డుపడింది, అయినా భర్తను ఏం చేయొద్దని ఆమెను కూడా ఇక్కడ షూట్ చేశారు. అప్పుడు ఆమె ఆ సమయంలో ఏడు నెలల గర్భవతి. అంటే మేమున్న ప్రాంతం నుంచి ఇంఫాల్కి హాస్పిటల్కి వాళ్ళని తీసుకెళ్లాలంటే నాలుగు గంటల ప్రయాణము, నూట పది కిలోమీటర్ల దూరము, ఘాట్ రోడ్లో వెళ్ళాలి. తను మధ్యలోనే చనిపోవడం జరిగింది. అంటే అటువంటి కఠినమైన పరిస్థితులు ఉంటాయి. ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా వర్క్ చేయాలన్నా ఒక రెండు వందల కోట్లు పెట్టి ఏదైనా ప్రాజెక్ట్ చేయాలంటే ఇరవై కోట్లు ఆ ఉగ్రవాదులకు ఇవ్వాలి. అంటే మణిపూర్ ఇప్పటికీ డెవలప్ అవ్వకపోవటానికి కారణము ఈ ఉగ్రవాదం. అంటే అస్సాం నుంచి, నాగాలాండ్ నుంచి మణిపూర్కి ఒకే, అంటే మణిపూర్ నుంచి బయటకు వెళ్ళాలంటే ఒకే ఒక రోడ్డు, దాన్ని లైఫ్ లైన్ అంటారు. ఆ మణిపూర్లోనికి గ్యాస్ రావాలన్నా, బియ్యం రావాలన్నా, నిత్యావసర సరుకులు రావాలన్నా మూడు నాలుగు వందల కిలోమీటర్ల నుంచి కొండల్లో లోయలో గుండా ఆ నిత్యావసర సరుకులు రావాలి. ఆ రోడ్డు క్లోజ్ చేశారంటే ఏ వస్తువు కూడా దొరకదు. అది లైఫ్ లైన్. కొన్నిసార్లు వాళ్ళ డిమాండ్స్ కోసము ఆ రోడ్లన్నీ క్లోజ్ చేస్తారు. కొన్నిసార్లు మాకు గ్యాస్ దొరకాలంటే బ్లాక్లో మూడు వేలు నాలుగు వేలు అమ్ముతారు. పది సంవత్సరాల క్రితం మాకు పెట్రోల్ దొరకాలంటే ఉదయం వెళ్ళి నాలుగు గంటలకు నిలబడితే సాయంత్రం నాలుగు గంటలు అవుతుంది. అది కూడా మూడు లీటర్లే ఇస్తారు.
అంత కష్టతరమైన ఆ రాష్ట్రాలు అవన్నీ కూడా. అయితే వీళ్ళు గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు. ప్రతి చిన్న గొడవలకు కూడా కర్ఫ్యూ పెడతారు, బంద్ పెడతారు. పిల్లల భవిష్యత్తు గురించి లేదా వారి యొక్క చదువు గురించి ఎవరు కూడా ప్రాధాన్యత ఇచ్చే పరిస్థితులు అక్కడ లేనే లేవు. అటువంటి ప్రదేశము మణిపూర్. అయితే రెండు వేల పదిలో ఆ మణిపూర్కి వెళ్ళి అక్కడ అబ్రహాం గారితో కొంతకాలం ఉండి, అక్కడికి వెళ్ళిన తర్వాత హిందీ, ఇంగ్లీష్, మణిపూరి కొంత నేర్చుకొని అక్కడ నుంచి ఇంఫాల్, మణిపూర్కి రాజధాని ఇంఫాల్, ఆ ఇంఫాల్ నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో మోరే అనే ప్రాంతం, అంటే నేను నిలిచి ఉండి పనిచేస్తున్న ప్రాంతం మోరే. రోడ్డుకి అవతల బర్మా దేశం, ఇటు ఇండియా, మేమున్న మోరే ప్రాంతం. అంటే ఇక మోరే కూడా మినీ ఇండియా. అంటే అన్ని రకాల భాషలు మాట్లాడే వాళ్ళు సహజంగా భారతదేశం చుట్టూ ఉన్న బోర్డర్స్లో నివాసం ఉంటారు. అంటే కొంత బిజినెస్ నడుస్తుంది, ఆరంభం నుంచి అక్కడ స్థిరపడిన వాళ్ళు. అంటే మన తాతల కాలంలో చాలామంది బర్మా దేశానికి పనులకు వెళ్ళి అక్కడ చాలామంది అలాగే స్థిరపడిన వాళ్ళు ఉన్నారు. అయితే చైనా, థాయిలాండ్, ఆ మైన్ బర్మా దేశము కూడా ఇల్లీగల్ వర్క్ చేయడానికి మేమున్న ప్రదేశమే గేట్ అన్నమాట. అంటే గోల్డ్ కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, వెపన్స్ కావచ్చు, అవన్నీ నార్త్ ఈస్ట్ ఇండియాలో మణిపూర్లోనికి కొన్ని రావాలంటే మోరే అనే ప్రాంతంలో నుంచి రావాలి. వాళ్ళు కూడా అతి తక్కువ సమయంలో డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోయి, అంటే చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా డ్రగ్స్కి అలవాటు పడతారు. మేమున్న ప్రాంతంలో ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల యవనస్తులు ఎక్కువగా చనిపోతారు. కారణం ఏమిటంటే డ్రగ్స్కి అలవాటు అవుతారు, దాని నుంచి బయటికి రాలేరు, ఆరోగ్యం చెడిపోతుంది, దానికి సంబంధించిన హాస్పిటల్కి వెళ్ళలేరు, అంత ఖర్చు కూడా పెట్టుకోలేరు. దాని ద్వారా మేమున్న ప్రాంతంలో తొంభై శాతం ఇదే పని చేసుకున్నారు. అంటే అక్కడ ఇరవై రూపాయలకి యాభై రూపాయలకి ఇంజెక్షన్స్, పౌడరు, ట్యాబ్లెట్లు దొరుకుతాయి డ్రగ్స్కి సంబంధించి. వాటిని వేరే ప్రాంతాలకు వాళ్ళు తీసుకెళ్తే లక్షల్లో సంపాదించవచ్చు. ఆ ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా అదే పనిలో ఉండిపోయి ఆ పిల్లల్ని పట్టించుకునే పరిస్థితి లేదు, వాళ్ళ చదువులు పట్టించుకునే పరిస్థితి లేదు. అంతా కూడా అడవి ప్రజలు ఎలాగైతే ప్రవర్తిస్తారో అలాగా ప్రవర్తించే ప్రజలు. అయితే ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత నాలుగు సంవత్సరాలు నేను ఎవరితో మాట్లాడాల. కారణం ఏంటంటే భాష తెలీదు, వారితో మాట్లాడటం కూడా అంత ధైర్యం ఉండేది కాదు. ఆ నేను వెళ్ళిన తర్వాత ఒక అద్దెకి ఇల్లు తీసుకుని ఉంటే అందులో ఆరు నెలల కరెంటు కూడా లేదు. ఆ అద్దెకి ఇచ్చిన ఆయన ముప్పై వేలు కరెంటు బిల్లు కట్టాలి, అది నువ్వు కట్టుకో, లేదంటే మేము చేయగలిగింది ఏమి లేదా. అయ్యా మేము వ్యాపార నిమిత్తం కాదు సేవ నిమిత్తం వచ్చామంటే మాకు సంబంధం లేదు. అయినప్పటికీ ఆరు నెలలు అలాగే ఆ ఇంట్లోనే ఉండటం, నాలుగు సంవత్సరాలు ఎవరితో కూడా మాట్లాడలేదు.
అంటే చాలా దుఃఖకరమైన పరిస్థితులే, అక్కడ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ అక్కడ నిలిచి ఉండటానికి ప్రభు సహాయం చేశారు. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో చిన్న సంఘమును ఏర్పాటు చేసుకోవటానికి, ఆరాధించుకోవడానికి ప్రభు సహాయం చేశారు. అంటే మేమున్న ప్రాంతంలో బీహారీస్, అంటే ఒకప్పుడు తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎవరు లేరు, ఒక ఐదు కుటుంబాలే ఉన్నాయి. తమిళియన్స్ అని, ఉత్తరప్రదేశ్ అని, అలా రకరకాల ప్రజలు ఉంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు కొంత కొన్ని బిల్లు తీసుకొచ్చింది, అంటే ఇన్నర్ లైన్ పర్మిషన్. బయట రాష్ట్రాలు, మన భారతదేశంలో రాష్ట్రం అయినప్పటికీ వాళ్ళందరూ భారతీయులు అయినప్పటికీ మనం ఆ ప్రాంతానికి వెళ్ళామంటే పర్మిషన్ తీసుకొని ఉండాలి, అది లోకల్ ఐడెంటిటీ అనేది ఉండాలి. అలా లేకుండా ఉంటే ఆరు నెలలు జైలు, ఫైను, అలా రకరకాలుగా తీసుకొచ్చారు. ఏమంటే బయట రాష్ట్ర ప్రజలు వాళ్ళు ఇష్టపడరు, కొట్టడము, తిట్టడము, అవమానపరచడము. అంటే వాళ్ళ గ్రామాలకు కూడా ఎవరు కూడా వెళ్ళే సాహసం చేయరు. అంటే ట్రైబల్స్ మధ్య ఉండొచ్చు, ఈ ఎవరైతే మైతేలు ఉన్నారో వాళ్ళ ప్రాంతంలోకి అసలు వెళ్ళని వెళ్ళలేం. ద్వేషిస్తారు వాళ్ళు, తిడతారు, కొడతారు, అన్ని దోచుకునే మనస్తత్వాలు. ఇలాగ పరిస్థితులు ఉన్నప్పటికీ అక్కడ నిలిచి ఉండటానికి, అంటే మేమున్న ప్రాంతంలోనే చిన్నగా ఆరాధన ప్రారంభించుకున్నాం. హిందువుల మధ్య సండే స్కూల్ లాగా తీసుకొని చిన్నపిల్లలకి సువార్త ప్రకటించడం, అక్కడున్న కొన్ని స్కూల్స్కి వెళ్ళి మోరల్ స్టోరీ రూపంలో బైబిల్ పట్టుకోవచ్చు కానీ యేసుప్రభు వారి పేరు చెప్పకుండా వాళ్ళకి సువార్త చెప్పడం. రీహాబిలిటేషన్ సెంటర్స్, అంటే ఈ మత్తుకి ఎవరైతే బానిసలు అవుతారో వాళ్ళని ఆ సెంటర్లో సంవత్సరం ఉంచుతారు, బయటికి రానికుండా. బయటకు వస్తే త్వరగా చనిపోతారేమో అని తల్లిదండ్రులు వారిని అక్కడే ఉంచుతారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి సువార్త చెప్పడం. ఆ సెంటర్లో అయితే పది సంవత్సరాలు మొదలుకొని ఎనభై సంవత్సరాల ఒక వయసు వరకు వాళ్ళు కూడా ఉన్నారు. అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా చాలా సింపుల్గా వాటికి అలవాటు పడే మనస్తత్వం కలిగిన వాళ్ళు. జీవితం అంటే దాని విలువేంటి, ఆ ప్రాధాన్యత ఏంటి అనేది దాని గురించి ఏది కూడా వాళ్ళు పట్టించుకొని పట్టించుకోరు. దానికి తోడు ఈ ఉగ్రవాదం, మణిపూర్లో ఒక్క ఫ్యాక్టరీ కూడా లేదు. కారణం ఏమిటంటే ఇప్పుడు ఏదన్నా కంపెనీ ఉందనుకోండి, వారికి వెళ్ళి ఉగ్రవాదులు డిమాండ్ చేస్తారు. ఇప్పటికీ స్కూల్స్కి వెళ్తారు, వ్యాపారం చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి డిమాండ్ చేస్తారు. వాళ్ళు కనుక వాళ్ళు డిమాండ్ చేసింది ఇవ్వకపోతే నిర్దాక్షిణ్యంగా షూట్ చేసి చంపేస్తారు. అలాగే ఒక గ్రూప్కి అయితే ఇవ్వచ్చు, ఇన్ని ముప్పైకి పైగా గ్రూపులు ఉంటే ఇంతమంది డిమాండ్ చేస్తే వాళ్ళకి వచ్చే లాభం ఎంత, వాళ్ళకి ఇచ్చేదంత. ఆ ఉద్దేశంతో అందరూ కూడా మణిపూర్ రాష్ట్రాన్ని విడిచిపెట్టి కంపెనీలు కానీ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయినాయి. అందువల్ల ప్రతి వస్తువు కూడా బయట నుంచే, మెడిసిన్ కావచ్చు, నిత్యావసర సరుకులు కావచ్చు, గ్యాస్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, అన్నీ కూడా ఆ ప్రాంతం నుంచే రావాలి. ప్రతి వారికి ఏదైనా డిమాండ్ ఉంది, మా జాతికి డిమాండ్ ఉంటే ఆ రోడ్నే క్లోజ్ చేస్తారు. గవర్నమెంట్ కూడా ఏమి చేయగలిగింది లేనే లేదు. అటువంటి అభివృద్ధి లేని, ప్రేమ లేని ఆ రాష్ట్రాలు ఈ రీతిగా ఆ ప్రాంతంలో ఉన్నాయి. అయితే గడిచిన సంవత్సరం ఇరవై మూడులో మే నెల మూడవ తారీఖున మణిపూర్లో ఒక చిన్న గొడవ ప్రారంభమైంది. కారణం ఏమిటంటే రిజర్వేషన్తో ప్రారంభమైన ఈ గొడవ గొప్ప వదను సృష్టించింది. అంటే ఈ హిందువులు ఏం చేశారంటే, ఆ కుకీ వాళ్ళకి రిజర్వేషన్స్ ఎక్కువ ఉన్నాయి, మాకు ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు, మమ్మల్ని కూడా వాళ్ళ జాతిలో కలపండి అని వాళ్ళు హైకోర్టుకి వెళ్ళి కేసు వేయటం, ఆ హైకోర్టు వాళ్ళు కేసు తీసుకొని ఇది సాధ్యమని అక్కడ ఉన్న ప్రభుత్వాన్ని అడగటం, వీళ్ళేమో మా రిజర్వేషన్లు తీసి వాళ్ళకి ఎలాగిస్తారనటం. ఆ మూడో తారీఖున అంటే వాళ్ళకి ప్లాన్ ఉండుండొచ్చు, వీళ్ళని భయపెట్టాలి లేదా వీళ్ళని ఏదో ఒక రీతిగా ఈ రాష్ట్రం నుంచి పంపించేయాలి అంటే వీళ్ళనేది ఏమంటే ఈ కుకీ వాళ్ళు అసలు మన దేశానికి చెందిన వాళ్ళకి కాదు, చైనా నుంచి బర్మా అంటే మయన్మార్ దేశం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు, వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి, మేము అసలైన వ్యక్తులము, మాకు అసలు రిజర్వేషన్ లేవు అనేది వాళ్ళ వాదన. వీళ్ళేమో మొదటి నుంచి మేమున్నాం, తర్వాత మీరు వచ్చారు, మా రిజర్వేషన్లు తీసి వాళ్ళకి ఎలాగిస్తారు అని అలాగ గొడవ ప్రారంభమైనప్పుడు వాళ్ళు ర్యాలీలు చేస్తూ ఉంటే ఇక వాళ్ళ మీద బాంబులు వేయటం, ఆ గ్రామాల్లోకి వెళ్ళిపోయి ఇల్లు తగలబెట్టడం, దొరికిన వాళ్ళని ముక్కలుగా నరకటం. అంటే మాకు ఎనిమిది నెలలు ఇంటర్నెట్ లేదు. ఈ రెండు జాతులు ఐదారు జిల్లాల్లో ఉన్నారు. ఎక్కడైతే వీళ్ళు ఉన్నారో ఒక చోట ప్రారంభమైన గొడవ ఈ రెండు జాతులు ఉన్న ప్రాంతాల్లో వదను సృష్టించారు. ఒకరికొకరు కొట్టుకోవటం, అంటే కొట్టుకోవటం కూడా ఉండదు కానీ ఇక బాంబులు వేసుకోవటం, గన్నుతో ఫైరింగ్ చేసుకోవటం, దొరికిన వాళ్ళని ముక్కలుగా నరకటం ఇలాగ చేసేసారు. అంటే ఈ రెండు ప్రాంతాలకు కూడా ఎనిమిది నెలలు పిల్లలకు స్కూల్ లేదు, ఎనిమిది నెలలు మాకు ఇంటర్నెట్ లేదు, లోన ఏం జరుగుతుందో కూడా మాకు తెలియదు. మేమున్న ప్రాంతంలో కుకీ వాళ్ళు ఎక్కువ అవటం వల్ల మైతే వాళ్ళ ఇళ్ళని గాలి చేశారు. ఈ గొడవ ఆరంభం నుంచి కూడా ఎనభై వేల మంది సెంట్రల్ ఫోర్స్ అంటే ఆర్మీ వాళ్ళు ఉన్నప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి అధికారం అనేది ఇవ్వాల, పవర్స్ అనేది ఇవ్వాల. ఇక్కడ వాళ్ళ ముందే యుద్ధం చేసుకోవటం, ఫైర్ చేసుకోవటము, బాంబులు వేసుకోవటం జరుగుతున్నాయి నేటికి. అటువంటి ప్ర పరిస్థితులు ఉన్నాయి. అంటే వాళ్ళు రెండు రోజుల్లో నాలుగు వందల ఐదు వందల చర్చిని తగలబెట్టారని చెప్పారు. అంటే మేము చూసింది లేదు, అంటే మాకు నెట్ లేదు, ఫోన్లో కూడా సిగ్నల్స్ లేవు, అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్దిమంది సేవకుల తలలు కూడా నరికి వాళ్ళు వేలాడదీశారని, దొరికిన వాళ్ళని అంటే ఒకరి మీద ఒకరికి అసూయ, ద్వేషం, చిన్నపిల్లలను కూడా వాళ్ళు ముక్కలుగా నరికిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోవటం, అక్కడున్న వస్తువులు దోచుకోవటం, పెట్రోల్ పోయటం, తగలబెట్టడం, అలాగే దొరికిన వాళ్ళని స్త్రీలను కూడా వాళ్ళని అత్యాచారం చేయటం, వాళ్ళని గ్రామాల్లో వస్త్రాలు లేకుండా గ్రామాల్లో తిప్పటం, లేక అనేకమైన ఘోరాతి ఘోరమైన సంఘటనలు జరిగినా పార్లమెంట్లో మాత్రం ఇది ఒక భూమికి సంబంధించిన గొడవ, నూట యాభై మంది మాత్రమే చనిపోయారని వాళ్ళు అబద్ధం చెప్పడం జరిగింది. అమిత్ షా వేల మంది చనిపోయారు, వేల ఇల్లు కాలిపోయినాయి, భయంకరమైన పరిస్థితులు నేటికి ఉన్నాయి. చదువులు లేవు పిల్లలకి. అయితే సెంట్రల్ గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్లో ఒకే గవర్నమెంట్ ఉండటం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందనేది వాళ్ళకి తెలిసినప్పటికీ వాళ్ళు మౌనంగా ఉన్నారు. చిన్న చిన్న గొడవలు జరిగితేనే ఐదారు నెలలు ఎవరు బయటకు రారు ఇళ్లలో నుంచి, అంటే బంద్ అంటారు లేదా కర్ఫ్యూ అంటారు. మణిపూర్ చరిత్రలో అతిపెద్ద గొడవ ఇది. రెండు వైపులు కూడా అనేది ఏమిటంటే, సెంట్రల్ గవర్నమెంటు పిలిచి పెద్దలతో మాట్లాడేంత వరకు నాలుగు సంవత్సరాలైనా ఐదు సంవత్సరాలైనా ఇలాగే ఉంటాం, మేము మాత్రం వెనకడుగు వేసే పరిస్థితి లేదు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఒక్కసారి కూడా ప్రధానమంత్రి ఆ ప్రాంతానికి రాలేదు, ఏం జరిగిందని కూడా విచారించలేదు, మౌనంగా ఉండిపోయారు. ఇప్పటికీ ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి రావటానికి అవకాశం లేదు. మేమున్న బోర్డర్లో ఎవరికైనా ఏదైనా సంఘటన జరిగితే హాస్పిటల్ వెళ్ళాలంటే, అంటే ముప్పై కిలోమీటర్ల దూరంలో వెళ్తే హాస్పిటల్కి వెళ్ళొచ్చు, కానీ వేరే జాతి వాళ్ళు ఉండి వీళ్ళని వెళ్ళనీయటం లేదు, వెళ్తే చంపేయడమే. వీళ్ళు కొండల్లో లోయల్లో హాస్పిటల్కి తిరిగి వెళ్ళాలంటే పది గంటలు రెండు మూడు వెహికల్ మారి హాస్పిటల్కి వెళ్ళాలి. నిత్యావసర సరుకులు కూడా ఈ బోర్డర్స్కి వెళ్ళాలంటే వీళ్ళ మీద గుండానే వెళ్ళాలి. అది కూడా ఇప్పటికి అది కూడా అంటే మెడిసిన్ దొరకడం కష్టము, నిత్యావసర సరుకులు దొరకడం కష్టం, గ్యాస్ దొరకడం కష్టం, పెట్రోల్ దొరకడం కష్టం. ఇప్పటికి చాలామంది మీ పక్కనే ఉన్న మిజోరాంకి పారిపోయారు, బర్మాకి బర్మా దేశంలోకి పారిపోయారు. ఇప్పటికి వేల మంది రిలీఫ్ క్యాంపుల్లో వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ ప్రభుత్వాలు ఏం పట్టించుకోవట్లేదు. అయితే ఇక్కడ జరుగుతున్న నష్టం ఏంటంటే, అక్కడ ఉన్న చీఫ్ మినిస్టరు ఒక పదివేల మంది యవనస్తులను, స్త్రీ పురుషులు, అంటే ప్రతి ఇంటి నుంచి ఒక యవనస్తుల్ని ఒక యవనస్తురాల్ని పంపించాలి. వాళ్ళకి గన్ ఇచ్చారు, డ్రెస్ కోడ్ ఇచ్చారు, మీరు చావండి లేదా ఆ జాతి వాళ్ళని చంపేయండి. పదివేల మంది తయారు చేశారు. ఇటువైపు కూడా వీళ్ళు అలాగే ఉన్నారు. పదహారు పదిహేడు సంవత్సరాలు యవనస్తులు గన్నులు పట్టుకొని దొరికిన వాళ్ళు దొరికినట్టు షూట్ చేసుకోవటమే. అక్కడ ఉన్న తీవ్రవాదులు కూడా ఆర్మీ పోలీస్ డ్రెస్ చేసుకొని వాళ్ళు కూడా ఒకరికొకరు చంపుకుంటూ ఉన్నారు. పోలీసు వాళ్ళు కావచ్చు లేదా వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే వేల మంది చనిపోవటానికి కారణం అయ్యింది. అటువంటి పరిస్థితులు నేటికి మణిపూర్లో ఉన్నాయి. అక్కడ ఒక బుల్లెట్ సౌండ్ వచ్చిందంటే రెండు మూడు నెలలు స్కూల్ కూడా ఓపెన్ అయ్యే అవకాశము లేదు. అంటే చిన్నపిల్లలు దొరికినప్పటికి కూడా వాళ్ళను చంపడం అంత ద్వేషంతో అక్కడున్న ప్రజలు ఉన్నారు. అయితే ఆ గొడవ జరుగుతున్న ఆరంభం నుంచి మేము అక్కడే ఉన్నాము. అయితే మూడు సంవత్సరాలుగా నా భార్య పిల్లలు ఆంధ్రాకి రాలేదు. ఆమె కొంత హెల్త్ చూపిద్దామని కూడా ఆంధ్రాకి అతి కష్టం మీద, అంటే మేము పర్మిషన్ అడగడానికి వెళ్ళాం, ఆర్మీ వాళ్ళకి అడగడానికి వెళ్తే మా ముందే గంట సేపు ఫైరింగ్ అయింది. మేము అలాగే కారులో కూర్చొని ఉన్నాం.
అంటే ఆర్మీ వాళ్ళు కూడా భయపడుతున్నారు, మాకు పవర్స్ లేవు. లోకల్ ఫోర్స్కి అయితే పవర్ ఇచ్చారు, లోకల్ పోలీసులకి మాకు పవర్ లేదు, మేమేమి చేయలేము. అంటే మేమున్న ప్రాంతంలో రెండు మూడు బ్యాగులు సర్దుకొని అందరు రెడీగా ఉన్నారు. వెళ్తే బర్మా దేశంకి పారిపోవాలి, లేదా ఇంఫాల్కి పారిపోవాలి. బర్మా దేశం పక్కనే ఉంటుంది, పారిపోయామంటే తిరిగి వచ్చే పరిస్థితులు ఉండవు. మూడు సంవత్సరాల నుంచి అక్కడ కూడా బహు బహు భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అటు వెళ్ళిన వాళ్ళని వాళ్ళు ఊరకనే చంపేస్తారు, అక్కడ అసలు అడిగే వాళ్ళే లేరు. ఇక ఇటు ఇంఫాల్ వైపు పారిపోవాలంటే నూట నూట పది కిలోమీటర్ల దూరము ఆర్మీ వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వాలి, వాళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. అంటే మేమున్న ప్రాంతం తొంభై శాతం ఖాళీ అయిపోయింది, స్కూల్ లేవు, పనులు లేవు అని ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయారు. అది బర్మా దేశము వేల కోట్ల బిజినెస్ జరిగే లైన్ కాబట్టి రెండు జాతుల వాళ్ళు కూడా ఈ స్థలం మాది, దీన్ని వదులుకునే ప్రసక్తి లేదని రెండు జాతుల వాళ్ళు కూడా ఇప్పటికీ అలాగే కూర్చొని ఉన్నారు. ఒకరికొకరు ఎదురుపడితే కాల్చుకునే పరిస్థితి. అయితే మేము జనవరి ఆరో తారీఖున ఆంధ్ర రావటం జరిగింది. పది రోజుల తర్వాత బయట బోర్డు ఉండటం వల్ల మేమున్న ఇల్లు కూడా వాళ్ళు కాల్చేశారు. అంటే ఒక్కొక్క వస్తువు కూడా మరి ప్రభు ఎందుకు అను అంటే జరిగిద్దని ఆలోచన ఉంది, కానీ అంత త్వరగా జరుగుతుందని మేము అనుకోవాలి. ఒకవేళ అక్కడ ఉండి ఉంటే మా పరిస్థితి ఎలాగ ఉండేదో కూడా అర్థమయ్యేది కాదు. అంటే ఇక ఎటు ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఆ సంఘటనలు జరిగితే ఎటు వెళ్ళాలి, ఏ వస్తువులు తీసుకోవాలనేది కూడా అర్థం కాదు. అయితే ప్రతి వస్తువు కూడా అక్కడ కాలిపోయింది. అంటే మేమున్న ప్రాంతాల్లో చెక్కతో చేయబడిన ఇల్లు ఉంటాయి, అవి ఊరకనే కాలిపోయి ఒక ఇంటి ఒక ఇంటికి అన్నీ కాలిపోయి ఇదైపోయింది. అది ఇప్పుడు అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు, కొంత సమయం పట్టింది. ఏదైనా ఎక్కడ ఒక చిన్న సంఘటన జరిగినా ఆ రాష్ట్రం అంతా కూడా భయపడే పరిస్థితి. రెండు ప్రా రెండు జాతుల వైపు అందరూ కూడా బాధపడే పరిస్థితి. చదువు లేక, శాంతి లేక, ఇద్దరి మధ్య ఒప్పందం లేక, ఇలాగ రకరకాల పరిస్థితులు ఆ ప్రాంతంలో, మణిపూర్ ప్రాంతంలో ఉన్నాయి. ప్రభువే కనికరించి ఆ ప్రాంతంలో శాంతి సమాధానము ఇచ్చులాగున ప్రార్థన చేయండి. ప్రభు రానున్న దినాల్లో అంటే ఆ ప్రా ఆ పరిస్థితులు జరుగుతున్నాయి. దేవుడు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి అంటే డినామినేషన్తో పని లేకుండా చాలామంది ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రజల్ని ఆదుకోవటం. ఇప్పటికీ ఆ రిలీఫ్ క్యాంపులోనే ఉన్నారు, స్కూల్స్ కానీ అట్లాగే ఏం లేవు. ఒకరు ప్రాంతాలకు ఒకరు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. అలాగే వేరే వాళ్ళు ఉగ్రవాదులు వాళ్ళందరూ ఎవరైతే పారిపోయారో ఆ ఇళ్ళన్నీ దోచుకొని అక్కడ వాళ్ళు కూర్చుని పోయారు. తర్వాత ఇల్లు అడిగినా ఇచ్చే పరిస్థితి ఉండదు. అలాగా మెడిసిన్ లేక, నిత్యావసర సరుకులు లేక, స్కూల్స్ లేక, చదువులు లేక చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంటు అలాగా మౌనంగా ఉన్నారు. అంటే గవర్నమెంట్ హస్తము లేకుండా అంత జరగదు. అక్కడ ఆ రోజు చీఫ్ మినిస్టర్ చెప్పాడు, ఐదు లక్షల గనులు పబ్లిక్ చేతికి వెళ్ళిపోయినాయి.
వేల కొలది బుల్లెట్స్ కావచ్చు, గ్రైనైట్స్ కావచ్చు, పబ్లిక్ చేతికి వెళ్ళిపోయినాయి. అవన్నీ దోచుకొని ఒకరి మీద ఒకరు వేసుకొని చంపుకుంటూ ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ ప్రాంతం కొరకు ప్రార్థన చేయండి. ఆ ప్రాంతం కొరకు కొన్ని ప్రార్థనా అవసరతలు మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. సువార్త అందని గ్రామాల కొరకు ప్రార్థన చేయండి. క్రైస్తవులు ఉన్నప్పటికీ వీళ్ళు ఆ ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించే అవకాశము లేదు. మీ జాతి వేరు, మా జాతి వేరు అనే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ రెండు జాతులు కూడా వివాహాలు చేసుకున్నారు కదా కొద్దిమంది. ఈ గొడవలు ఆరంభమైన సమయంలో భర్త భార్యను కూడా చంపేసిన సందర్భాలు ఉన్నాయి. నువ్వు వేరే జాతికి సంబంధించిన దానివి అంటే వాళ్ళని వేరే ప్రాంతాలకు పంపించేయడము అలాగ చేయలేదు. కానీ కొద్దిమంది అంటే జాతి యొక్క అసూయ అలాగ ఉంటుంది వాళ్ళ మధ్య. అక్కడ సువార్త అందని గ్రామాల కొరకు ప్రార్థన చేయండి. ఎవరైతే క్రైస్తవులుగా పిలువబడుతున్నారో వారి ఆత్మీయ అభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి. కుటుంబ వ్యవస్థ అనేది అక్కడ సరైన రీతిలో ఉండదు. విచ్చలవిడితనం ఎక్కువ, త్రాగుబోతుతనం ఎక్కువ అక్కడ. అంటే వివాహానికి వచ్చిన పిల్లలు ఉన్నప్పటికీ తల్లిదండ్రులు వేరే వాళ్ళతో వెళ్ళిపోతారు. ఆ ప్రభావం పిల్లల మీద ఉండి వాళ్ళు ఏం చేయాలో తెలియక అతి త్వరగా దారి తప్పిపోయి ఉగ్రవాదంలో చేరటం, వాళ్ళు విచ్చలవిడిగా జీవించడం అనేది జరుగుతూ ఉంటారు. అక్కడ ఒక వంద రూపాయలు ఇస్తామంటే ఉగ్రవాదంలో చేరే పరిస్థితి ఉన్నాయి. అదే కాకుండా డ్రగ్స్ నివారణ కొరకు, ఈ డ్రగ్స్ ద్వారా ఎక్కువ డబ్బు సంపాదించుకుంటున్నారు, ఆ జాతి ఎదుగుతుంది అనేదే మరొక కోపం ఇక్కడ ఉన్న ప్రజలకి. ఆ ఉగ్రవాదం కూడా తగ్గులాగున, అంతేకాకుండా మేము ఏదైతే పరిచర్య చేస్తున్నామో అక్కడ ప్రభు తన చిత్తానుసారంగా తన కార్యము జరిగించలాగిన ప్రార్థన చేయండి. మేము ఆంధ్రాలో ఉన్నప్పటికీ ఇంకా వెళ్ళలేదా అన్న బాధ అయితే ఉంది. అంటే పిల్లల్ని ఇప్పటికీ స్కూల్లో చేర్చలేదు, ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. వెళ్ళాలి అన్న ఆలోచన ఉంది, ఇక్కడ ఉండాలన్న ఆలోచన లేదు. అయితే ఆ పరిస్థితులు ప్రభువుకు చక్కటి ఆలోచన ఇచ్చి పరిచర్యలో ముందుకు తీసుకువెళ్ళలాగిన ప్రార్థన చేయండి. నా భార్య పేరు పద్మ, మా కుమార్ మా కుమారుడు జాన్ ఎలియట్ ఏడున్నర సంవత్సరాలు, జోహన్నా బెడ్సీ మా కూతురు, తన కొరకు నాలుగున్నర సంవత్సరాలు. తన కొరకు మీ యొక్క మా పరిచర్య కొరకు మీ యొక్క వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి.